VS99 news కి స్వాగతం. సరూర్ నగర్ కు చెందిన తాపీ నరేందర్ డాక్టర్స్ కాలనీలో మొబైల్ టిఫిన్ సెంటర్ నిర్వహిస్తుండగా అతని వద్ద వంట మాస్టర్ గా బొడ్డు ఓంకార్ అనే వ్యక్తి చేరాడు. మేస్త్రి పనిచేసే వాసు అనే వ్యక్తికి తన యాజమానికి పరిచయం చేసి దుబాయ్ నుండి తక్కువ ధరకు బంగారు బిస్కెట్లు వస్తున్నాయని మొదట శాంపిల్ గా అరతులం బంగారాన్ని మూలకు పెట్టిన బిస్కెట్ చూపించి పరీక్ష చేయించారు. దాంతో ఒరిజినల్ బంగారం అని నమ్మిన నరేందర్ పర్సనల్ లోన్ తీసుకుని మరియు ఉప్పల్లోని శిల్పారామ సమీపంలో నిందితులకు 8,95,000 రూపాయలు ఇచ్చి రెండు బంగారు బిస్కెట్లను తీసుకున్నాడు. కాగా బంగారు బిస్కెట్లను చెక్ చేయగా బంగారు కలర్ వేసిన ఫేక్ గోల్డ్ బిస్కెట్లను తేలాయి. దీంతో వారిని సంప్రదించగా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో గత నెల 9న సరూర్ నగర్ పోలీసులను బాధితుడు నరేంద్ర ఆశ్రయించాడు. కాగా సంఘటనా స్థలం ఉప్పల్ పిఎస్ కావడంతో గత నెల 25న కేసును ఉప్పల్ పిఎస్ కు ట్రాన్స్ఫర్ చేశారు. మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి, ఉప్పల్ సిఐ ఎలక్షన్ రెడ్డి ఆదేశాల మేరకు క్రైమ్ ఎస్ఐ రఘురాముడు సదరు కేసును ఛేదించి ఓంకార్, వాసులను అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నకిలీ బంగారు బిస్కెట్లు, 5 లక్షల నగదును స్వాధీనం చేసుకుని రిమాండ్ కు తరలించినట్లుగా ఉప్పల్ సిఐ ఎలక్షన్ తెలిపారు.